సో ఫ్రెండ్స్, మన బ్రదర్ చాలా రోజులకి కలిసాం అనమాట మార్కెట్లో. బయట కలవాలనుకుంటున్నాం, కుదరలేదు. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, చూడుతున్నారు సిఎస్కే అగ్రిటెక్ అనేసి మనకు అనంతపూర్ కదిరి తాలూకు సంబంధించిన వీడియోస్ అనేసి ఆయన వీడియోస్ తీస్తూ ఉన్నారు. సో ఈరోజు మనం ఉండే మార్కెట్లో బ్రదర్ కనిపించారు, ఒకసారి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. హాయ్ బ్రదర్, ఎలా ఉన్నారన్నా?
నమస్తేనా. బాగున్నానా. చాలా రోజుల తర్వాత మీ దాదాపు ఈ అలీఖాన్ ఛానల్ మనము దాదాపు 7 years నుంచి వాచ్ చేస్తున్నాము.
సో
నేను ఒకటి చెప్తానా, మీ ఛానల్ చూసే మనము సికేఎస్ అగ్రిటెక్ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. 7 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని నేను ఈ సంతలో కలుస్తున్నాను. మీరు కాల్ చేసి మాట్లాడుతున్నాం కానీ కాకపోతే మనకి ఎప్పుడు ముఖపరిచయం లేదు, ఇది ఫస్ట్ టైము.
కలవలేదు,
అయితే సంతలో మీట్ అయ్యాము. మనము స్టాల్ కానీ ఒకసారి ఏర్పాటు చేసాము. దీని గురించి ఒకసారి వివరించడమన్నా.
చెప్దాం దేని గురించి అనేది మనకు
అన్న, ఇది ఆవుల కింద వేసే రబ్బర్ మ్యాట్లు, పారలు, గంపలు, ఇవన్నీ హర్యానా గుజరాత్ మెటీరియల్ అన్న. ఇవన్నీ హర్యానా గుజరాత్ నుంచి మనము తెప్పించి మనము రైతులకైతే అందిస్తుంటాము. చూడొచ్చు, అన్ని క్వాలిటీ టాప్ క్వాలిటీలో ఉంటాయి. రేటు కానీ అదే విధంగా అయితే ఉంటాయి అన్న.
మ్యాట్ ఎంత పడుతుందన్న ఇది?
మ్యాట్ 3000 ధర అయితే పడుతుంది అన్న. ఇది
సో ఎంత ఉంటుందా?
6x4 ఒకటి ఉంది, 7x4 ఒకటి ఉంది అన్న. అది
సో మ్యాట్ వచ్చేటప్పటికి
నా 3000 ధర అయితే పడుతుంది అన్న. 6x4, 7x4 రెండు సైజులు అయితే ఉంటాయి. దాదాపు 40 కేజీల నుంచి 46 కేజీల వరకు బరువు అయితే ఉంటాయి అన్న ఒక్కొక్క మ్యాట్ బరువు.
ఒక్కొక్క మ్యాట్
ఇది కంపెనీ వాళ్ళు వచ్చేసి 1 year సంవత్సరం అని చెప్తున్నారు. వాడిన వాళ్ళు వచ్చేసి 10 సంవత్సరాలు కానీ వాడుకున్నారు. ఎందుకంటే మనము ఛానల్ చేయబట్టి 5-7 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
వాడుతున్నారు.
నేను రైతులకి అడిగినాను, వాళ్ళు కొని 10 సంవత్సరాలు కానీ వాడినామన్నారు.
ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నారా మీరు లేదనా?
అట్లా అన్న ట్రాన్స్పోర్ట్ కానీ పంపిస్తామన్న, అది వాళ్ళకి ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది.
సో నెంబర్స్ వచ్చేటప్పటికి అది పైన ఇవి
ట్రాన్స్పోర్ట్ నెంబర్ 8886553719 అన్న. ఇవి ఒకసారి ఈ మెటీరియల్ కానీ చూపించచ్చు మీరు. ఈ టైగర్ మోరా,
తప్పకుండా. సో చిన్నపిల్లల దూడలకి ఇది పాలు పట్టించడానికి
ఇది 2.5 లీటర్ కెపాసిటీ ఉన్న పాల బుడ్డి అన్న. ఇది వచ్చేసి అర్ధ లీటర్ కెపాసిటీ ఉన్న పాల బుడ్డి.
హాఫ్ లీటర్ది
ఇది వచ్చేసి మెడిసిన్ క్యూబ్ అన్న, మెడిసిన్ క్యూబ్ ఒకటి.
మెడిసిన్స్ చేసుకోవడానికి
ఇది గోల్డ్ కొండి అంటాము, తిరగడ చైను.
చైన్లు
ఇది హుక్ అన్న, ఇవి హుక్స్ వస్తాయి.
హుక్స్ వస్తాయి. అలాగే
ఇది వచ్చేసి మందు కొట్టేదన్న ఇది దోమలు, ఆవులకి దోమలు గీమలు వాలకుండా దీంట్లోకి లిక్విడ్ మందు వేసుకొని స్ప్రే చేసుకునేది ఉంటుంది. ఇవి ప్లాస్టిక్ పారలు, ఇది టైగర్ మోర్ అంటాము ఇవన్నీ.
ప్లాస్టిక్ పారలు అవన్నీ.
ఇది వచ్చేసి దోమతర అన్న.
దోమతెర కూడా మనకు
దోమతర అంటే ఆవుల షెడ్లలో దోమతర వేస్తాం కదా, ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం, ఏవి కావాలన్నా మనం పంపిస్తాము.
ట్రాన్స్పోర్ట్ అనేది మీరు పంపిస్తారు అడిగితే.
దోమతర 50 మీటర్లు 100 మీటర్లు ఉంటాయన్న. ఇవి హర్యానా పారలు. ఇది వచ్చేసి గార్డెన్ టూల్ ఒకటి. ఈ తాళ్ళు కానీ మన దగ్గర హెవీ సైజులో ఉంటాయన్న, ఇవి కాటన్తో ఉంటాయి, ఇవి కేజీల పరంగా ఇస్తాము. అలాగే 3 రకాల బ్రష్లు, ఆవులు గడిగే బ్రష్లు, ఇంకా ఇది ఐరన్ టబ్బులు 2 రకాలు ఉన్నాయి, ప్లాస్టిక్ టబ్బు ఒక రకం ఉంది, ఇంకా చాలా రకాలు అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాము, లేదంటే మీరు నా ఫోన్ నెంబర్ కానీ ఉంటుంది, మీరు కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. చేయి తీస్తే రాదేమో అని.
సో ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయవచ్చండి. నెంబర్స్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. కదిరి నుంచి ఉన్నారు బ్రదర్. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు చూసి పంపిస్తారు.
అవును,
ఈ మ్యాట్లు ఇవన్నీ కావాలంటే మీరు కాంటాక్ట్ చేయవచ్చు బ్రదర్ని. సో బ్రదర్ని మీరు కాంటాక్ట్ చేయవచ్చండి. ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నారు కాబట్టి సంవత్సరాల నుంచి ఉన్నారు, మీరు నమ్మకంగా అమౌంట్ పంపించవచ్చు, ట్రాన్స్పోర్ట్ అనేది చేసి పంపిస్తారండి. Thank you brother.
thanks అన్న, thanks. Bye.